హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఎప్పుడు కూడా మా అమ్మాయికి lehenga స్టిచ్ చేసేదానండి. దసరాకి కంపల్సరీ అమ్మవారిలా రెడీ చేసుకునేదాన్ని. ఈ ఇయర్ అయితే బ్యాక్ పెయిన్గా ఉంది, స్టిచ్చింగ్ చేయట్లేదని చెప్పాను కదా, అందుకోసం meeshoలో కూడా ఒకసారి చూద్దామని చెప్పి ఈ lehenga బుక్ చేశాను. ఇది వచ్చేసి నేను 10 ఇయర్స్కి పెట్టాను, అంటే 9 to 10 years, 1 year ఎక్కువ పెట్టుకున్నాను. బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది. అంటే స్టిచ్చెస్ వేద్దాం కదా ఎదిగే పిల్లలని చెప్పి. క్లాత్ అయితే ఆర్ట్ సిల్క్ అండి, షైన్ అవుతుంది కానీ క్వాలిటీ కొంచెం తక్కువ ఉంది. ఆ రేట్కి అయితే ఇంక ఇంతే క్వాలిటీ వస్తుంది, మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకూడదు. పైన చూసారు కదా, నెక్ ఎలా వచ్చింది, బ్లౌజ్కి లేస్ ఇచ్చాడు, బుట్ట హ్యాండ్, కిందన బార్డర్ వచ్చింది. కిందన కూడా మనకి పెప్లం మోడల్లో ఇలా ప్రిల్స్ మోడల్లో వచ్చింది. స్టిచ్చింగ్కే ఇచ్చేయచ్చండి ఆ రేట్ అయితే, ఎందుకంటే స్టిచ్చింగ్ అనేది చాలా బాగుంది. బ్యాక్ వచ్చేసి ఇన్విజిబుల్ జిప్ వచ్చింది, కంఫర్ట్గా ఉంటుంది పిల్లలకి వేయడానికి తీయడానికి. మనం నార్మల్గా స్టిచ్ చేసినా కూడా ఎలా లేదన్నా ఇలా స్టిచ్ చేయడానికి 300 to 400 తీసుకుంటాం కదా. ఇది వచ్చేసి మనకి టోటల్ 550 పడింది. టోటల్ మొత్తం కూడా ఓవర్లాక్ ఇచ్చేసాడండి బ్లౌజ్కి, అలానే lehengaకి లోపలంతా కూడా ఓవర్లాక్ ఉంది. దీనివల్ల పిల్లలు కంఫర్ట్గానే వేసుకుంటారు, గుచ్చుకోదు. కాకపోతే క్లాత్ క్వాలిటీ అనేది ఎక్కువ రోజులు అనేది మన్నదు. లోపలంతా కూడా can can కాదు, ఇది మనకి క్లాతే ఇచ్చాడు స్టిఫ్గా ఉండడం కోసం. ట్యాజిల్స్ కూడా సింపుల్గా ఇచ్చాడు చూడండి. ఇది వేసుకుంటే లుక్ అయితే చాలా బాగుంది మా పాపకి. మనకి స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళు, లేదు బయట స్టిచ్చింగ్ చేయిస్తామనే వాళ్ళు, ఎదిగే పిల్లలు కాబట్టి ఒక 1 ఇయర్ ఎక్కువే తీసుకోవచ్చు. చూడండి నేనైతే అలా తీసాను, అందుకే కొంచెం లూజ్ ఉంది, స్టిచ్చెస్ లాగలేదు. ఇలా స్టిచ్చెస్ లాగామంటే బుట్ట కూడా బాగా లేస్తుంది, నించున్నట్టు ఉంటుంది. మా అమ్మాయి అయితే ఉంచేసుకుందాం అమ్మ అంటుంది. కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయండి, కలర్ కాంబినేషన్ కూడా ఇది బాగా నచ్చింది నాకు. ఒకవేళ మీకు ఆ రేట్కి పర్వాలేదు ఎలా ఉన్న క్లాత్ అని అనుకుంటే, స్టిచ్చింగ్ ఛార్జెస్ బెస్ట్ అని అనుకుంటే తీసుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్లో లింక్ ఇస్తాను. నాకైతే స్టిచ్చింగ్ ఫినిషింగ్ అంతా నచ్చింది, క్లాత్ అయితే నచ్చలేదు. జెన్యూన్ రివ్యూ ఇవ్వాలి కాబట్టి చెప్తున్నాను.